డొనాల్డ్ ట్రంప్ ఆవేశంతో ఊగిపోతున్నారు. తనపై తప్పుడు ప్రచారాలతో కుట్రలు చేస్తున్నారని ఫైర్ అవుతున్నారు. అసలు సంబంధమే లేని విషయంలో తన ప్రస్తావన ఎందుకు తీసుకువస్తున్నారని రగిలిపోతున్నారు. అంతేకాదు, తనపై తప్పుడు కథనాన్ని ప్రచురించారంటూ వాల్ స్ట్రీట్ జర్నల్పై ఏకంగా 86,000 కోట్లకు దావా వేశారు. మూల్యం చెల్లించక తప్పదని వార్నింగ్ ఇచ్చారు ట్రంప్.
సెక్స్ కుంభకోణంలో నిందితుడైన జెఫ్రీ ఎప్స్టైన్తో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు సంబంధాలు ఉన్నాయంటూ ఇటీవల జోరుగా ప్రచారం జరుగుతోంది. దీనిపై వాల్ స్ట్రీట్ జర్నల్ ప్రచురించిన ఓ కథనం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అంతేకాదు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆగ్రహానికి గురయ్యేలా చేసింది. ఇందులో జెఫ్రీ ఎప్స్టైన్ పుట్టినరోజు సందర్భంగా ఓ శృంగారాత్మక గిఫ్టును ట్రంప్ ఇచ్చారని కథనం ప్రచురించారు. ఆ బహుమతి ఓ లేఖ అని, అందులో చేతితో గీసిన మహిళ నగ్న చిత్రం ఉందని తెలిపింది. దానిపై ట్రంప్ సంతకంతో పాటు హ్యాపీ బర్త్డే, నీ ప్రతిరోజు ఓ అందమైన రహస్యంగా మారాలని ఆకాంక్షిస్తున్నాను అంటూ రాశారని వాల్ స్ట్రీట్ పేర్కొంది. వాల్ స్ట్రీట్ కథనంపై డొనాల్డ్ ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జెఫ్రీ ఎప్స్టైన్కు తాను ఏ లేఖను పంపించలేదని, అదంతా అవాస్తవమని తెలిపారు. వాల్ స్ట్రీట్ జర్నల్ యజమాని Rupert Murdoch, News Corporation chief executive Robert థామ్సన్పై ట్రంప్ దావా వేశారు. తన పరువుకు భంగం కలిగించారని, ఆర్థికంగా ఇబ్బంది కలిగించారని ఆరోపించారు. మియామి ఫెడరల్ కోర్టులో దావా దాఖలు చేశారు. బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారు అని జెఫ్రీ ఎప్స్టైన్ను 2006లో పోలీసులు అరెస్ట్ చేశారు. కొద్ది రోజులకు జైలు నుంచి విడుదలైన తర్వాత సెక్స్ ట్రాఫికింగ్ కేసులో మళ్లీ అరెస్ట్ అయ్యాడు. అయితే ఎప్స్టైన్తో కలిసి ట్రంప్ 1990, 2000 సంవత్సరంలో కొన్ని సామాజిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఓ ఇంటర్వ్యూలో తనకు 15 ఏళ్ల నుంచి ఎప్స్టైన్ తెలుసు అని, అద్భుతమైన వ్యక్తి అని కొనియాడారు. అతడు కూడా తనలానే అందమైన యువతులు, బాలికలను ఇష్టపడతాడు అని చెప్పాడు. కానీ ఎప్స్టైన్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనే విషయం తనకు తెలియకముందే ఆయనతో సంబంధాలు తెంచుకున్నాను అని ట్రంప్ గతంలోనే క్లారిటీ ఇచ్చారు. జెఫ్రీ ఎప్స్టైన్ 2019లో న్యూయార్క్ జైల్లో బలవన్మరణం చేసుకున్నారు.